Hi friends, welcome to my channel. Friends, ఇప్పుడు నేను చెప్పబోయే కథ నిజంగానే ఒక జరిగిన యథార్థ కథ. దాదాపు 150 ఏళ్ళ ముందు తెలంగాణలో ఒక అడవిలో ఈ సంఘటన చోటు చేసుకుంది. దట్టమైన అడవిలో చాలా ఏళ్ళ నాటిది, అంటే తాతలకు తాతలకు ముందు కాలం నాటి ఒక బావి ఉంటుంది. నిజానికి చెప్పాలంటే ఆ అడవిలో జనసంచారం అంటూ ఉండదు. డే టైంలోనే ఒక మనిషి వెళ్ళడానికి కూడా, ఒక మనిషి అంటే ఒక 4-5 మెంబర్స్ వెళ్ళడానికి కూడా భయపడే ప్రాంతం అది. అటువంటిది ఆ బావిలోకి కొంతమంది సాహసం చేసి, అంటే అంతకుముందే చాలా మటుకు అక్కడ ఉన్న కథనం ఏంటంటే, అక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామాల వాళ్ళు ఏమంటున్నారంటే, ఇప్పటికీ ఆ అడవిలో బావి కోసం వెళ్ళిన వాళ్ళు ఇప్పటిదాకా ఏ ఒక్కరు కూడా ప్రాణాలతో బయటకు రాలేదంట. ఎంతమంది వెళ్ళారో అంతమంది అటే, అంటే ప్రాణాలు కోల్పోయారని చెప్పి అక్కడ వాళ్ళు నీటికి చెప్తున్నారు. ఈ కథ కూడా నీటికి అక్కడ ఉంది. కాకపోతే ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి ఇదంతా తెలియకపోవచ్చు. 100 ఏళ్ళకు ముందు ఉన్న వాళ్ళకైతే ఇదంతా చాలా క్లారిటీగా తెలుస్తుంది. అంటే చిన్నగా నాగలోకానికి వెళ్ళొచ్చు అని అక్కడ వాళ్ళ నమ్మకం. అందులో సర్పాలు అప్పుడప్పుడు అడవిలో కొంతమంది గుంపుగా వెళ్ళి పూజలు అవి కూడా చేస్తుంటారు. నాగలోకానికి దైవం సంబంధించిన బావి అంటే దైవంతో సమానం కదా, అందుకని చెప్పి వాళ్ళు ఇప్పటికి కూడా అక్కడ పూజలు చేస్తుంటారు. కాదు కాదు, ఇంతకుముందు కూడా చేసేవాళ్ళు, ఇప్పుడుందో లేదో తెలియదు. అందుకని చెప్పి ఇప్పటికి కూడా అక్కడ ఏ ఒక్కరు కూడా వెళ్ళడానికి భయపడతారు. డే టైంలో అయినా నైట్ టైం అయితే అసలు అటువైపు చూడడం కూడా చాలా కష్టం. అయితే ఇదంతా ఇలా ఉండగా ఆ కాలంలో కొంతమంది ఇదంతా కొట్టిపడేసి ఇదంతా ఉట్టి కథనం అని చెప్పి వాళ్ళు ఏం చేస్తారంటే, ఒక 10 మంది అనుకోవచ్చు దాదాపు. అయితే నేను విన్న స్టోరీ ప్రకారం ఒక 10 మంది ఎంతోమంది వాళ్ళు సాహసంతో ఆ బావిలోకి దిగుతారన్నమాట. దిగిన వాళ్ళు ఏ ఒక్కరు కూడా ఈనాటికి ప్రాణాలతో బయట పడిందే లేదు. ఇదంతా నేను అక్కడ యాక్చువల్లీ ఇదంతా రియల్ స్టోరీ కాబట్టి నేను ఒకరి నుంచి తెలుసుకున్నాను. వాళ్ళు ఇదంతా నాకు ఎక్స్ప్లెయిన్ చేశారు కాబట్టి మీకు చెప్తున్నాను. వాళ్ళు చెప్పింది ఉన్నట్టు ఉన్నట్టు మీకు చెప్తున్నాను, దీనిలో ఏది కల్పితం లేదు. సో ఆ 10 మంది కూడా వెళ్ళిన వాళ్ళు అలాగే అక్కడికి చనిపోయారని ఇప్పటికీ నమ్ముతారు. ఎందుకంటే వెళ్ళిన వాళ్ళు ఇప్పుడు బావి నుంచి బయటకు రాలేదు కాబట్టి మోస్ట్లీ పీపుల్ చనిపోయినారని అనుకుంటారు, అంతే కదా.
ఇటువంటిది అడవిలో ఇంకో సంఘటన అయ్యింది. అదేంటంటే రాత్రిపూట దాదాపు మోస్ట్లీ 1 దాటినాక అనుకుంటా, ఒకనాడు ఒక అమ్మాయి మూవీ థియేటర్కి వెళ్ళి వస్తుంది. దాదాపు మనకు తెలిసిందే కదా, విలేజ్లలో సినిమా టాకీస్ అని చెప్పి అటువంటివి ఉంటాయి కదా, సెకండ్ షోలు కూడా నడుస్తుంటాయి. అయితే ఆ కాలంలో అట్లా ఉండేటివి. సో అందులో ఒక అమ్మాయి ఏం చేసింది, మూవీకి వెళ్ళి వస్తుంది. దాదాపు ఎటు వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నా అక్కడ కొద్దిపాటి జంగల్ నుంచి నడవాలి. సో అలా అని చెప్పి తప్పక ఇక లేట్ టైం ఏం చేస్తుందని చెప్పి ఒకతే నడుచుకుంటూ వెళ్తుంది. ఆ టైంలో తను కొంత దూరంలో అడవిలో ఒక అమ్మాయి కుండ పెట్టుకొని తల మీద, అందులో మంటలు మంటలు ఎగసి పడుతున్నాయి. తను ఉన్న ఆకారం కూడా ఒక దేవతలాగా ఉంది. మొత్తం ఎర్రటి చీర కట్టుకొని, కాళ్ళకు గజ్జలు పెట్టుకొని, పెద్ద వెంట్రుకలు నడుము దాకా. సో ఫేస్ అంతా క్లారిటీ కనిపించలేదంట, కానీ అచ్చం దేవతలాగానే ఉందంట. సో అది చూసిన తనకి కాళ్ళు చేతులు మూవ్ అవ్వలేదు. అక్కడి నుంచి కనీసం మొక్కుదామన్నా మూవ్ అవ్వలేదు. చూసి షాక్ అయిపోయింది. సో కొద్దిసేపటికి అంటే కొన్ని సెకండ్స్లోనే తను అక్కడి నుంచి వెళ్ళిపోవడము, తను అక్కడి నుంచి గబగబా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవడము, ఇదంతా వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్తే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇదంతా నువ్వు చూసింది ఇక్కడ చెప్పకమ్మా, నువ్వు చూసింది దేవతని అని చెప్పి వాళ్ళు అప్పుడు ఇటువంటి నమ్మేసేవాళ్ళు కదా. ఇటువంటి వాళ్ళు నమ్మట్లేదు, కానీ అప్పుడు ఇటువంటివి చాలా ఉండేటివి. సో చెప్పలేం కదా, అది నిజమో అబద్ధం కూడా మనం చెప్పలేం, అబద్ధం అని కూడా చెప్పలేం కదా. సో అప్పుడు కాలంలో ఇవి కానీ ఇప్పుడు కాలంలో మనం చెప్పినా అన్ని కొట్టుపడేస్తాం మోస్ట్లీ అయితే. సో ఇదంతా అడవిలో ఇప్పటికీ ఉంది బావి కూడా, కానీ ఎగ్జాక్ట్ ప్లేస్ కూడా నాకు తెలియదు. సో నేను విన్న స్టోరీ ప్రకారం అయితే ఇది స్టోరీ. సో ఫ్రెండ్స్, ఇది మీకు ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. బాయ్.